Bigg Boss Telugu season నైన్లో కళ్యాణ్ తనకు దూరం అవ్వడానికి కారణం శ్రీజ ఎంట్రీ అని ఫీల్ అవుతున్న తనూజ శ్రీజపై కోపం పెంచుకుంది. కళ్యాణ్ కూడా శ్రీజతో ఎక్కువ సమయం గడుపుతూ తనూజను పట్టించుకోవడం లేదు. కిచెన్ మేనేజర్గా ఉన్న తనూజ భరణితో శ్రీజ గురించి కంప్లైంట్ చేసింది. శ్రీజ నన్ను పేరు పెట్టి అడగకుండా పెరుగు ఉందా, పెరుగు ఉందా అని అడుగుతుంది. కిచెన్లో నేను ఉన్నాను కదా, తనూజ పెరుగు ఉందా అని అడిగితే నేను ఇవ్వనా ఏంటి? నా పేరు పిలవడానికి ఆ పిల్లకి ఏంటి ప్రాబ్లం? మేమేమైనా వంట వాళ్ళం అయిపోతున్నామా అంటూ ఫైర్ అయ్యింది. అదే సమయంలో ఫుడ్ సరిపోలేదని కళ్యాణ్ అంటే తనూజ సీరియస్ అయ్యింది. మరోవైపు శ్రీజ కూడా కళ్యాణ్తో కూర్చొని తనూజ గురించి కంప్లైంట్ చేసింది. నేను పెరుగు గురించి ఎన్నిసార్లు అడిగినా ఆమె సమాధానం చెప్పలేదు. తనతో ఉన్న కంటెస్టెంట్స్తో చెప్పిస్తుంది. నేను హౌస్లోకి రావడమే తనూజకి ఇష్టం లేదు. నేను ఐదు సార్లు పిలిచినా పలకలేదు. తనకంత ఆటిట్యూడ్ ఏంటి? నన్ను చూసి బాగా జెలస్ ఫీల్ అవుతుంది. నాకు అది అర్థమవుతుంది. నామినేట్ చేసిన విధానం కూడా తనకి నచ్చలేదు అంటూ చెప్పింది. మన ఇద్దరిని చూసి తనూజ జెలస్ ఫీల్ అవుతుంది. అందుకే ఇక తనతో మాట్లాడను అని కళ్యాణ్తో చెప్పుకొచ్చింది. కళ్యాణ్ ఈ విషయాలు వదిలేయమని చెప్పినా శ్రీజ మాత్రం ఎలా వదిలేస్తా, నా మైండ్లో ఇవన్నీ ఉంటాయి కదా అంటూ శ్రీజ అయితే తనూజను టార్గెట్ చేసిందనే చెప్పాలి. మరి శ్రీజ తనూజను టార్గెట్ చేస్తుంది అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.